నమస్కారం అండి. ఈరోజు మనం తెనాలి రామలింగని కథలలో ఓ కథను చెప్పుకుందాం. అది తిక్క భాషా ప్రహసనం. తక్షశిలా రాజ్యం నుంచి బహుభాషా పండితుడొకడు విజయనగరం వచ్చాడు. అతడి పేరు తిక్కశర్మ. అన్ని భాషలను కూలంకషంగా పరిశోధించి అతడొక కొత్త భాషను కనిపెట్టాడు. అది తిక్క భాష. అతడు ఏ ప్రాంతంలో పర్యటిస్తే ఆ ప్రాంతంలోని ప్రాంతీయ భాషనే అతడు తిక్క భాషగా మార్చి చెనకులు విసురుతూ ఉంటాడు. వాటికి సరైన సమాధానాలు చెప్పగలిగిన వాళ్లకు అతడు పాదాభివందనం చేసి తన ఓటమిని అంగీకరిస్తాడు కూడా. అతడి తిక్క భాష కారణంగా అతడి అసలు పేరు మరుగున పడిపోయింది. అతడి పేరు తిక్క శర్మగా ప్రసిద్ధుడైపోయాడు. తిక్క శర్మ చెప్పన్న దేశాలన్నీ తిరిగాడు. ఎక్కడా అతన్ని ఓడించిన వారు లేరు. ఇప్పుడు విజయనగరం కూడా వచ్చాడు. మరునాటి సభలో అతన్ని ఎదుర్కోవటానికి సిద్ధపడాలని ఆస్థాన కవులందరికీ వర్తమానం పంపించారు రాయలవారు. తిక్క భాష అన్న పేరే కొత్తగా ఉంది. అలాంటి భాష ఒకటి ఉందని ఆస్థాన కవులకి అప్పటి వరకు తెలియనే తెలియదు. ఆ భాష ఏమిటో, దాని ప్రయోగం ఏమిటో ఏమీ తెలియకుండా ఆ పండితుడిని ఎలా ఢీకొనాలి? ఆస్థాన కవులందరికీ ఎవరికి వారే అందరూ దిగాలు పడిపోయారు. ఇలా ఆలోచిస్తూ నిద్రాహారాలు మాని నీరసించిపోయారు. రాయలవారి సమక్షంలో తమకి అగ్ని పరీక్ష ఎదురుకాబోతోందని భయపడిపోయారు కూడా. ఒకరితో మరొకరు సంప్రదింపులు జరుపుకున్నారు. ఏం చెయ్యాలో, ఎలా తప్పించుకోవాలో తోచక చివరికి ఏదైతే అది అవుతుంది అనే మొండి ధైర్యంతో ఆస్థాన కవులందరూ మర్నాటి సభకి వచ్చి వారి వారి స్థానాలను అలంకరించారు. ఒక్క రామలింగడు తప్ప. రామలింగడు ఎందుకు రాలేదు చెప్పమా? సభకి డుమ్మా కొట్టి తెలివిగా తప్పించుకున్నాడా అనుకున్నారు. పింగళ సూరనగారు లేచి తాతాజీ గారి వద్దకు వెళ్ళి తగ్గు స్వరంతో, చూశారా, అవసర సమయానికి హాజరు కాకుండా ఆ లింగడు ఎలా జారుకున్నాడో అన్నారు ఉక్రోషంగా. చూస్తున్నాం చూస్తున్నాం అన్నారు తాతాజీ గొంతు బిగబట్టి. అప్పన్న కల్పించుకుని, ఆ మీరిలా చూస్తూ చూస్తూనే ఉంటారు, వాడు మిమ్మల్ని దెబ్బ మీద దెబ్బ కొడుతూనే ఉంటాడు. వాడు పొద్దున్నే రాయలవారిని కలుసుకుని మీరు బహుభాషా ప్రవీణులని, మిమ్మల్ని ఆ తిక్కగాడి మీదకి ఉసుగొల్పమని విన్నవించాట అన్నాడు. దీనికి తాతాజీ ఉలిక్కిపడి, ఈ మాట ఇంతదాకా మాకు చెప్పలేదే అన్నారు. ఈ మాట రహస్యమని వాడు ఒకరితో చెప్తే విన్నానులేండి, రహస్యం కదా అందుకే చెప్పలేదు అన్నాడు అప్పన్న నవ్వుతూ. తాతాజీ గుడ్లురుముతూ, ఓరి అప్రాచ్యుడా, అతగాడు ఎవడికి చెప్పాడ్రా ఈ రహస్యం అడిగారు. అప్పన్న ముసిముసి నవ్వులు నవ్వుతూ, భలేవారే, ఎవరికో చెబితే నాకెలా తెలుస్తుంది, నాకే అన్నాడు. హమ్మయ్యా, ఆ లింగడు మిమ్మల్ని బలిపశువును చేశాడు, నన్ను ఒడ్డున పడేశాడు, ఇహ మీ చావు మీరు చావండి అనేస్తూ తన ఆసనం వైపు కదిలేరు పింగళ సూరనగారు.
తాతాజీ వారు చాలా ఆగ్రహంతో అప్పన్న మీద విరుచుకు పడబోయారు. అప్పన్న ఆయన ఆగ్రహానికి అడ్డుకట్ట వేస్తూ, నా మీద కాదు అతగాడి మీద చూపించండి మీ ప్రతాపం, అదుగో తిక్కశర్మ అన్నాడు. అప్పుడే తిక్కశర్మ సభలో ప్రవేశించి కవివరేణ్యులందరికీ కలిసికట్టుగా ఓ నమస్కారం పారేసి తన కోసం కేటాయించిన స్థానంలో ఆసీనుడయ్యాడు. అప్పటి వరకు ఒకరిపై మరొకరు చెనుకులు విసురుకుంటున్న కవులందరూ ఒక్కసారిగా బెర్రబిగుసుకుపోయి మౌనం వహించారు, ఈ తిక్కగాడు ఎవరి మీదకి విరుచుకుపడతాడో అని. అంతలో రాయలవారు సభలో ప్రవేశించారు. తమ స్థానంలో ఆసీనులైనారు. సభలో ఖాళీగా ఉన్న రామలింగడి స్థానం వైపు దృష్టి సారించి, వికట కవులు ఏలనో ఇంకా సభకి రాలేదు అన్నారు. తాతాజీవారు రామలింగడి మీద అక్కసు తీర్చుకుంటూ, అతగాడికి సభా నిబంధనలు పట్టవు, రావాలనుకున్నప్పుడు వస్తాడు, పోవాలనుకున్నప్పుడు పోతాడు, చిన్నా పెద్ద అన్న గౌరవం లేకుండా తమ వద్ద పితూరులు కూడా చెప్తాడు, అంతా తమరిచ్చిన అలుసు అన్నారు. రాయలవారు విస్మయం చెందుతూ, అతడెప్పుడూ ఎవరి మీద పితూరీలు చెయ్యలేదే, ఉదయం వ్యాఖ్యాలిలో మాకు తారసపడ్డప్పుడు ఈనాటి చర్చా కార్యక్రమంలో మీ వంటి బహుభాషా ప్రవీణులని నేటి వివాదాస్పద చర్చల్లో దూర్చి అగౌరవపరచవద్దని ఆ అవకాశం తనకి ఇప్పించమని మనవి చేశాడే అన్నారు రాయలవారు. దీంతో తాతాజీవారు గతుక్కుమని తానే తొందరపడ్డానని గ్రహించారు. అప్పన్న చెప్పిన సమాచారం తప్పు అని గ్రహించారు. అయినా తన తొందరపాటుని కప్పిపుచ్చుకోవడానికి ముక్కుపుటాలు ఉబ్బేస్తూ, అదే మమ్మల్ని బహుభాషా కోవిదులను ప్రశంసించి నేటి చర్చలో మాకు అవకాశం లేకుండా చేశాడు కదా అన్నారు. రాయలవారు తల పంకించి, మించిపోయిందేముంది, నేటి చర్చలో తమరే ముందు పాల్గొనండి అన్నారు. అంతే, తాతాజీ వారికి ఊపిరి ఆగిపోయినట్లు అనిపించింది. ఏమిటిది, ఆ రామలింగడిని గోతులో నెట్టాలని ప్రయత్నించి తను తీసిన గోతులో తనే పడ్డాడేమిటా అని. తాతాజీ వారి అవస్థ గ్రహించిన పింగళ సూరనగారు ఆయన్ని మరింతగా ఇరికించే ప్రయత్నం చేస్తూ, ఆహా, నేడెంతో సుదినం, చాలా కాలం తర్వాత తాతాజీ వారు రాయల వారిని కోరి మరీ తమ భాషా ప్రావీణ్యాన్ని వాక్చాతుర్యాన్ని ప్రదర్శించబోతున్నారన్నమాట, మేము మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తున్నాం అన్నారు నవ్వుతూ. తాతాజీ వారు సూరనగారి ఎత్తుకి పై ఎత్తు వేస్తూ, ఈ భాగ్యం ఈ అదృష్టం మాకు లభించిందని తమరు కొంచెం అసూయ చెందుతున్నట్లున్నారు కాబోలు. ఇంతటి మహాభాగ్యాన్ని తమరు అంటించుకుంటే మాకేం అభ్యంతరం లేదు. తమరుగాని ఓటమి చెందితే అప్పుడు మేము ఆలోచిస్తాం. తమరే చర్చాగోష్ఠి ప్రారంభించండి అనేసి తప్పుకున్నారు. పింగళ సూరన్ గారు కుడితిలో పడ్డ ఎలుకలా గిలగిలలాడారు ఒక్క క్షణం. ఆ మరుక్షణమే తేరుకుంటూ, ఆ మేమంటించుకుందామనుకున్నా మీ శిష్యగణం మమ్మల్ని అంటుకోనిస్తారా? భట్టుమూర్తో మరొకరు అడ్డుపడరు. అంచేత అదేదో మీరు మీ శిష్యులు అంటించుకోండి, వ్యవహారం మాదాకా వస్తే అప్పుడు చూస్తాం అన్నారు తెలివిగా.
భట్టుమూర్తి గబాల్న లేచి, ఆ మాదాకా ఎందుకు, ఇలాంటి విషయాల్లో మన తాతాజీ వారి ప్రియశిష్యుడు అప్పలాచార్యుల వారు చాలు అనేశాడు. అప్పన్న చప్పున మాట అందుకుంటూ, ఆహా అలా కాదు, ఇట్లాంటి అడ్డగోలు వాదాల్లో తలదూర్చనని మా అమ్మగారి మీద ముందే ఒట్టు పెట్టుకున్నా, కాదంటే కళ్ళు పేలిపోవు అన్నాడు చాకచక్యంగా. అయ్యో మాకు అంత భాగ్యమా అన్నాడు రామలింగడు సభలో అడుగు పెడుతూ. ఒక్కసారిగా సభంతా నవ్వులతో దద్దరిల్లిపోయింది. తన స్థానంలో ఆసీనుడవుతూ పట్టు వస్త్రంలో చుట్టి పట్టుకొచ్చిన వస్తువుని జాగ్రత్తగా తన పక్కనున్న చిన్న బల్ల మీద పెట్టుకున్నాడు రామలింగడు. ఏమిటో అది అంటూ కుతూహలం ప్రదర్శించారు రాయలవారు. రామలింగడు ముక్తసరిగా ఉద్గ్రంథం అన్నాడు. రామలింగడు అలా అనడంలో ఏదో అంతరార్థమే ఉంటుందని గ్రహించిన రాయలవారు తల పంకిస్తూ సరే అని నవ్వి కవులందరి వైపు సాభిప్రాయంగా చూస్తూ, వారి పేరు తిక్కశర్మగారు, వారొక భాషని కనిపెట్టామంటున్నారు, ఆ వివరాలు వారి నోటుతోనే విందాం, ఏమంటారు అన్నారు. తిక్కశర్మ లేచి సభా నమస్కారం చేసి, నా పేరు తిక్కశర్మ, నేనొక సరికొత్త భాషని కనిపెట్టాను, అది తిక్క భాష. నేను ఏ ప్రాంతానికి వెళ్తే ఆ ప్రాంతీయ భాషని నా తిక్క భాషలోకి మార్చి ప్రయోగిస్తుంటాను. అంటే ప్రాంతీయంలోని పదాలే తిక్క తిక్కగా మార్చి వినిపిస్తా. ఈ పాండిత్యం వల్ల నాకు తిక్కశర్మ అన్న బిరుదు కూడా లభించింది. నా అసలు పేరుని నేను కూడా మర్చిపోయా. దేశదేశాలు తిరిగి ఎందరెందరో భాషా పండితుల్ని ఓటమి పాలు చేస్తూ మీ విజయనగరానికి వచ్చాను అని చెప్పాడు సగర్వంగా. ఆహా అంటూ రామలింగడు నవ్వి, మాది విజయనగరం, మీకు అంత తేలిగ్గా విజయం లభించదులేండి, వివరాలు చెప్పండి ముందు అన్నాడు. తిక్కశర్మ మందహాసం చేసి, మేము మీ ప్రాంతంలోని వాడుకలో ఉన్న భాషలో కొన్ని తిక్క తిక్క మాటలు వినిపిస్తాం, వాటి అర్థం అంతరార్థం మీరు వివరించాలి. మీరు చెప్పింది యథార్థమైతే మేము మీకు పాదాభివందనం చేసి మా ఓటమిని ఒప్పుకుంటాం. మీరు చెప్పలేకపోతే మీరు మాకు పాదాభివందనం చేసి సత్కరించి విజయపత్రికను అందించాలి. పోటీలో మీలో ఎవరైనా పాల్గొవచ్చు అన్నాడు. ఓస్ ఇంతేనా? అయితే ముందుగా ఒక్క మాట, మేము కూడా అట్లాంటి భాషా ప్రయోగంతో మిమ్మల్ని కూడా కొన్ని ప్రశ్నలు వేస్తాం. వాటికి మీరు సరైన సమాధానం చెప్పాలి. అలా చెప్తేనే మీరు సభా గౌరవానికి అర్హులు అన్నాడు పరిహాసంగా. మేము అందుకు సిద్ధమే, మీరు ఏ భాషలో ప్రశ్నలు వేస్తారో తెలుసుకోవచ్చా అన్నాడు తిక్కశర్మ రామలింగణ్ణి చూస్తూ. ఆ ఎందుకు కాదు, తప్పకుండా, మా భాష తలతిక్క భాష చెప్పాడు రామలింగడు. దీనికి శర్మ ఉలిక్కిపడి ఏమిటి అంటూ రెట్టించాడు. తలతిక్క భాష మీ తిక్క భాషకి అబ్బా అన్నాడు రామలింగడు. సభంతా గొల్లున నవ్వులతో హోరెత్తిపోయింది. తిక్కశర్మకి ముచ్చెమటలు పట్టాయి. అయోమయంగా తల గోక్కోసాగాడు. మీ గోకుడుకు ఇంకాస్త సమయం పడుతుంది, ముందు ఆ గోకుడాపి చర్చలోకి దూకుతారా రెట్టించాడు రామలింగడు హేళనగా. ఇంకేంటి దూకేది, ఇహ గోడ దూకుడే అన్నాడు భట్టుమూర్తి వెటకారంగా.
దీనికి మళ్ళీ అందరూ గొల్లున నవ్వారు. తిక్కశర్మ మొహం జేవురించింది. అంతలోనే తాతాచార్యుల వారు చప్పున లేచి, మహాప్రభు, ఈ రామలింగడి ఆగడాలు రోజురోజుకి ఎక్కువైపోతున్నాయి. పరాయి ప్రాంతాల నుంచి వచ్చిన కవుల్ని కూడా పరిహసించడం ఇతగాడికి పరిపాటైపోయింది. ఈ పెద్ద మనిషి తన సరికొత్త భాషా పాండిత్యాన్ని ప్రదర్శించుకోవడానికి వస్తే ఇలా నిలబెట్టి అవమానిస్తాడా? తిక్క భాషకి అబ్బా అంటూ తన తల తిక్కని ప్రదర్శిస్తాడా? ఇంతవరకు మీరు మేము ఎవ్వరం ఇలాంటి పేరైనా వినలేదు. ఎక్కడుంది ఆ తలతిక్క భాష అన్నారు ఆగ్రహంతో. ఇక్కడ అంటూ రామలింగడు పట్టుగుడ్డలో చుట్టిన గ్రంథాన్ని ఎత్తి చూపుతూ, ఇక్కడుంది. ఇదేమీ కొత్త భాష కాదు. విజయనగర సామ్రాజ్యంలో వీధి బడుల్లో చదివే పిల్లకాయలు సైతం ఈ తలతిక్క భాష వాడుతుంటారే. బహుశా భాషా ప్రవీణులు తాతాజీ వారికి తెలియదా ఏం అన్నాడు వెక్కిరింతగా. అవమానంతో తాతాజీ వారి మొహం జేవరించింది. అది గమనించిన అప్పన్న రుసరుసలాడుతూ, ఆ ఆయనే ఉంటే మంగలి ఎందుకన్నట్టు తెలిసేడిస్తే మాట పడతారా ఏం అనేశాడు. మళ్లీ గొల్లున నవ్వులు దద్దరిల్లాయి. తాతాజీ వారు తన స్థానంలో చతికిలబడ్డారు. రామలింగుడు గంభీరంగా తిక్కశర్మ వైపు చూస్తూ, ముందు మీరు మొదలు పెడతారా, మమ్మల్ని మొదలు పెట్టమంటారా అడిగాడు. రామలింగడి ముఖంలో గాంభీర్యాన్ని చూసి బెదిరిపోయిన శర్మ, మీరే మొదలు పెట్టండి అన్నాడు. రామలింగడు సూటిగా చూస్తూ, మీకు ముందే చెప్పాను, నాది మీ తిక్క భాషకి అబ్బ భాష అని. ఇందులో మీరు ఓటమి పాలైతే మీ భాషా ప్రదర్శన లేకుండానే మీరు ఓడినట్టు లెక్క, సరేనా అని రెట్టించాడు. అప్పటికే జంకుతున్న శర్మ సరే అనేశాడు. అయితే చెప్పండి, మీకు ఇద్దరు మీ అమ్మకు ఇద్దరు అంటే ప్రశ్నించాడు రామలింగడు. ఆ ప్రశ్న విని బిత్తరపోయారు సభికులు అందరూ. అంతలో అప్పన్న చప్పున లేచి, నాకు తెలుసు నాకు తెలుసు, ఆయనకి ఇద్దరు పెళ్ళాలు, వాళ్ళ అమ్మకి ఇద్దరు మొగుళ్ళు అనేశాడు. అందరూ గొల్లున నవ్వారు. తాతాజీ చివాలన లేచి, ఇది అన్యాయం మహాప్రభు, పరదేశాన్నించి వచ్చిన పండితుణ్ణి ఇలా అవమానించడం దారుణం అని అరిచారు ఆగ్రహంతో. దీనికి రామలింగడు, నేనెవరినీ అవమానించడం లేదు, అప్పన్నగారి ప్రయోజకత్వంతో నాకు సంబంధం లేదు. నా ప్రశ్న సహేతుకం, సమంజసం, అది నేను నిరూపిస్తాను. ఈ భాషా పాండిత్యుడు ఓటమి అంగీకరిస్తే అప్పుడు చెప్తా నా ప్రశ్నకి సమాధానం అని పలికి రామలింగడు శర్మవైపు చూస్తూ, మీకు ఇద్దరు మీ అమ్మకి ఇద్దరు చెప్పగలరా లేదా రెట్టించాడు. శర్మ ఓటమి చెందినవాడిలా కనురెప్పలు కిందికి వాల్చుకుంటూ, చెప్పలేను, తెలియదు అన్నాడు హీనస్వరంతో. రామలింగడు సూటిగా చూస్తూ, మొదటి ప్రశ్నలోనే మీరు ఓడిపోయారు, ఇప్పుడు సమాధానం వినండి. మీకు ఇద్దరు అంటే సూర్యుడు చంద్రుడు, మీ అమ్మకి ఇద్దరు అంటే చంద్రుడు సూర్యుడు. ఈ ఇద్దరూ లేకుండా మీకు రోజు గడవదు, మీ అమ్మకి కాలం నడవదు అని చెప్పాడు. అంతే, ఒక్కసారిగా కరతాళ ధ్వనులతో సభ దద్దరిల్లిపోయింది. రామలింగడు చిరునవ్వు నవ్వుతూ, నా రెండవ ప్రశ్న మళ్ళీ అదే, మీకు ఇద్దరు మీ అమ్మకు ఇద్దరు చెప్పండి అన్నాడు.
నేను చెప్తా నేను చెప్తా అంటూ ఉబలాటంగా లేచాడు అప్పన్న. తాతాజీ వారు గుడ్లురుముతూ చెప్పింది చాలే కూర్చో అన్నారు దబాయిస్తున్నట్లు. రామలింగడు సూటిగా శర్మ వైపు చూస్తూ చెప్పండి అన్నాడు దబాయిస్తున్నట్లు. శర్మ తల అడ్డంగా తిప్పుతూ చెప్పలేను, తెలియదు అన్నాడు మళ్ళీ నిస్సహాయంగా. మా రెండో ప్రశ్నలో కూడా మీరు ఓడిపోయారు. ఇక నా జవాబు వినండి. మీకు ఇద్దరు అమ్మ నాన్న, మీ అమ్మకు ఇద్దరు, మీరు మీ నాన్న. ఆ తల్లి తండ్రి లేకపోతే మీరు లేరు, ఆమెకు మీరు మీ నాన్న లేకపోతే జీవితం చేదు చెప్పాడు రామలింగడు. అంతే, ఒక్కసారిగా కరతాళ ధ్వనులు ప్రతిధ్వనించాయి మళ్ళీ సభంతా. రామలింగడు చిరునవ్వు నవ్వుతూ నా మూడో ప్రశ్న, మళ్ళీ అదే ప్రశ్న, మీకు ఇద్దరు మీ అమ్మకి ఇద్దరు అన్నాడు. తాతాజీ వారు విసురుగా లేచి ఇదేం ప్రశ్న, తలతిక్క ప్రశ్న అన్నారు అసహనంగా. ఇదే కదా తలతిక్క భాష అన్నాడు రామలింగడు. సభికులంతా నవ్వుతుండగా తాతాజీవారు మొహం మార్చుకుంటూ చతికిలబడ్డారు. చెప్పండి సమాధానం, మీకు ఇద్దరు మీ అమ్మకి ఇద్దరు గద్దించాడు రామలింగడు. తిక్కశర్మ తల వంచుకుంటూ చెప్పలేను, నాకు తెలియదు అన్నాడు నీరసంగా. వెంటనే రామలింగడు, ఇప్పుడు మీరు ఓడిపోయారు, నా సమాధానం వినండి. మీకు ఇద్దరు, ఆత్మ పరమాత్మ. మీ అమ్మకు ఇద్దరు, పరమాత్మ ఆత్మ. మీలో మీ అమ్మలో అందరిలో ఉన్నది ఆత్మ, అదే కదా పరమాత్మ అన్నాడు రామలింగడు. మళ్ళీ కరతాళ ధ్వనులు మిన్నంటాయి సభలో. శభాష్ అన్నారు రాయలవారు ఉత్సాహంగా. రామలింగడి వైపు అభినందనగా చూస్తూ శభాష్, ఒక్కటే ప్రశ్న. మొదటిది భౌతిక సమాధానం, సూర్యచంద్రులు లేకుంటే జగత్తు నడవదు. రెండోది వాస్తవ సమాధానం, తల్లి తండ్రి సంతానం, ఇదే సృష్టి రహస్యం. మూడవది అభౌతిక సమాధానం, ఆత్మ పరమాత్మల సంయోగమే ఈ ప్రపంచం. ఒకే రకమైన ప్రశ్నకి మూడు విధాల అద్భుత సమాధానాలు ఇచ్చిన మీ మేధ బహుధా ప్రశంసనీయం రామలింగ, శభాష్ అన్నారు రాయలవారు. ఇది ఇంకా మన తిక్కశర్మ గారు ఓటమిని అంగీకరించడానికి సంశయిస్తున్నట్లున్నారు కదా, వారికి మరొక్క ప్రశ్న, ఆఖరి ప్రశ్న వేస్తా. చాలా సులభమైన ప్రశ్న. వీధి బడిలో పిల్లలు ఇసుకలో బలపం దాచే ఆట ఆడుకుంటూ ఒకరినొకరు కవ్వించుకునే చిలిపి ప్రశ్న. టికవో డుమ్రే అన్నాడు రామలింగడు పరిహాసంగా. శర్మ చప్పున తలెత్తి ఇదేం ప్రశ్న, తలతిక్క ప్రశ్న అనేశాడు అప్రయత్నంగా. ఆ ఆ తలతిక్కలోనే సమస్తం దాగి ఉంది మరి. మా పిల్లలు ఇట్లాంటి తిక్క ప్రశ్నలతోటే చిన్నప్పటి నుంచి బుర్రకి పదును పెట్టుకుంటూ రాటుదేలి మేధావులవుతున్నారు. ఇలాంటి వాళ్ళు ఇక్కడ కోకొల్లలు. ఇది మీకు తెలియకపోతే నేనేం చెయ్యను? ఒక్క మాటలో చెప్పండి. ఓటమిని అంగీకరిస్తారా? సమాధానం చెప్తారా? టికవో డుమ్రే అన్నాడు రామలింగడు కటువుగా.
తిక్కశర్మ ఓటమిని అంగీకరిస్తూ, నేను ఓడిపోయాను మహాప్రభో అన్నాడు. అప్పన్న చప్పున లేచి, ఆగండాగండి, మీరు సమాధానం చెప్పాలి, ఆ తర్వాతే కదా ఓటమి అన్నాడు. సమాధానం కావాలా అంటూ రామలింగడు నవ్వి, టికవో డుమ్రే తిరగేసి చదువుకోండి అన్నాడు. తిరగేసి చదువుకోవాలా? టికవో అంటే ఒకటి, డుమ్రే అంటే రెండు, ఓ ఇంతేనా అనేశాడు అప్పన్న. తిక్కశర్మ ముందుకొచ్చి రామలింగడి చేతులు పట్టుకుని, మిమ్మల్ని అభినందిస్తున్నాను రామలింగ, ఇప్పుడు మనస్ఫూర్తిగా నా ఓటమిని అంగీకరిస్తున్నాను. పాండిత్యం ఉంటే చాలదు, అవసరానికి తగ్గ సమయస్ఫూర్తి తెలివితేటలు ఉండాలని మీవనే తెలుసుకున్నాను అంటూ అభినందించాడు రామలింగణ్ణి. ఒక్క క్షణమాగి, మీ గ్రంథాన్ని నా కళ్ళతో ఒక్కసారి చూడవచ్చా అని అడిగాడు ఆశగా. దానికేం, ఎందుకు చూడకూడదు, తప్పకుండా చూడండి అన్నాడు రామలింగడు. తిక్కశర్మ ఆ గ్రంథాన్ని అందుకుని భక్తితో కళ్ళకద్దుకుని దానికి చుట్టిన గుడ్డ విప్పాడు. తాళపత్ర గ్రంథం కనిపించింది. ఆరాటంతో చకచకా తాళపత్రాలన్నీ తిరగేశాడు. అన్నీ ఖాళీగా ఉన్నాయి. ఒక్క తాటాకు మీద కూడా ఒక్క అక్షరం కూడా రాసిలేదు. ఇదేమిటి, ఒక్క అక్షరం కూడా రాయలేదు, ఇది గ్రంథమా అని అడిగాడు శర్మ ఆశ్చర్యంగా. రాస్తే తలతిక్క భాష ఎలా అవుతుంది ఎదురు ప్రశ్నించాడు రామలింగడు. ఓ, తలతిక్క అంటే ఇదా అన్నాడు శర్మ తలగోక్కుంటూ. అందరూ మళ్ళీ గొల్లున నవ్వారు. కథ సమాప్తం. మిత్రులారా, మరో కథతో మళ్ళీ కలుద్దాం.